Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
గూడూరు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం school నందు కరస్పాండెంట్ శాషావలి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి అకాడమిక్ అడ్వైజర్ మునగాల హనుమంతు మాట్లాడుతూ, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జీవితం ఆదర్శప్రాయమైనది. ఆయన విద్యావేత్త, తత్వవేత్త, రాజకీయవేత్త, భారతరత్న అవార్డు గ్రహీత, బహుముఖ ప్రజ్ఞాశాలి, మొదటి ఉపరాష్ట్రపతి, రెండో రాష్ట్రపతి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ శాషావాణి, జాయింట్ సెక్రటరీ కొడుమూరు శాషావాణి, ట్రెజరర్ షేక్షావాణి, academic advisors Munagala Hanumanthu, G Shivakumar, principal Shakira, vice principal Dilshad, ఉపాధ్యాయులు జీవన్, రాజు, అబ్దుల్లా, మిత్రులు దౌలత్, అష్రఫ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ శుభాకాంక్షలు.
మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురువు అంటే చీకటిని తొలగించువాడు అని ఒక అర్థం.
మరి ఎక్కడో తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి వీళ్ళ కుటుంబం తమిళనాడుకు వలస వెళ్ళి తమిళనాడులో శ్రీనివాసం ఏర్పాటు చేసుకొని తిరుపతి, మద్రాసు పరిసర ప్రాంతాల్లో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి మన తెలుగు వారు సర్వేపల్లి రాధాకృష్ణన్ అనేటువంటి ఆయన భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా భారతదేశంలో ఎంతో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని అలంకరించినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఈయనని కీర్తించడం జరుగుతుంది. మరి ఎందుకంటే గురువు అనేటువంటి వాడు సమాజంలో నెలకొన్నటువంటి అనేక రుగ్మతలపైన పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు మీరు చెప్పేటువంటి పాఠం ప్రతి పిల్లవాని మనసులో అంటే అనేక రకమైనటువంటి సంఘటనలు భారతదేశంలో జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగేటటువంటి ప్రతి సంఘటనను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అయితేనేమిటి, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితేనేమిటి, వాటిపైన దృష్టి సారించి ఆ సమస్యలన్నింటిపైన మన పిల్లల యొక్క స్పందన ఏ విధంగా ఉంది అనేటువంటి ఆ దిశగా మనం ఒక నిర్దేశం అనేటువంటిది చేసినప్పుడు మాత్రమే ఈ సమాజంలో జరిగేటువంటి అనేక రుగ్మతలు కొంతవరకు మనం తగ్గించే వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనకు అది లేదు ఇది లేదు అని ఎంతో మంది కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పటికైనా కూడా ఏనుగు అనేటువంటిది నడుచుకుంటూ పోతుంటే చెప్పేటువంటివి చాలా చెప్తూనే ఉంటాయి, అవి వచ్చేటువంటి వరుస్తూనే ఉంటాయి. దాని గురించి మనం స్పందించాల్సినటువంటి అవసరం లేదు. ఆ సొసైటీనే సమాధానం.
We'll do it, sir. Thank you so much for your valuable words. I would like to invite Shiva sir, Joint Secretary Shashavali sir.
ఈరోజు ఇక్కడ వచ్చేసిన ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సెప్టెంబర్ 5 మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనమందరము ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన దేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, రెండవ ఉపరాష్ట్రపతిగా ఆయన ఎన్నో సేవలు అందించడం జరిగింది. ముఖ్యంగా ఆయన తత్వవేత్త, విద్యావేత్త, అనేక రంగాల్లో నైపుణ్యం చెందిన వ్యక్తి. సార్ ఇందాక చెప్పినట్టు ఆయన తెలుగులో ఉండి ఆయన వలసలో తమిళనాడుకి వెళ్ళి దేశంలోనే అత్యున్నత పురస్కారం అంటే భారతరత్న గ్రహీత కూడా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఈరోజు టీచర్ల దినోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారకులైన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన అనేక మంది విద్యార్థులకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా లక్ష్యాలు పెట్టి సాధించుకోవాలి, మన భారతదేశానికి ఎటువంటి పేరు సాంప్రదాయం తీసుకురా, ఎటువంటి ప్రగతులు అభివృద్ధి చేయాలనేది ఆయన ఎన్నో లక్ష్యాలు పెట్టి సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇందాక సార్ చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని మన గూడూరు మండలంలోనే, కోడుమూరు నియోజకవర్గంలోనే మంచి పేరు తీసుకురావాలని, భవిష్యత్తులో స్కూల్ అంటే కేవలం బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్గా ఉండాలని.
కరెస్పాండెంట్ శాషావులు గారికి, జాయింట్ సెక్రటరీ కోడుమూరు శాషావళి గారికి, అకాడమిక్ అడ్వైజర్ హనుమంత్ సార్ గారికి, ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఉపాధ్యాయ దినోత్సవం అంటున్నాము, సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టుకున్నాము, దీనికి ఏమైనా సంబంధం ఉందా అని ఒకసారి మనము విద్యార్థులు ఆలోచన చేస్తే, ఈయన భారతదేశంలో మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి. అయితే మామూలుగా భారతదేశంలో రాష్ట్రపతికి పెద్దగా వాల్యూ లేదు. రాష్ట్రపతి అంటే మనము రబ్బర్ స్టాంప్ అంటున్నాం. ఎందుకు? మొత్తం అంతా కూడా నిర్ణయం తీసుకునేది ప్రధానమంత్రి, మంత్రిమండలి. కానీ అమలు పరిచే ఉత్తర్వులు ఇచ్చేది మాత్రమే రాష్ట్రపతి. కాబట్టి అంటే ఈ రాష్ట్రపతికి వాల్యూ లేనప్పుడు మరి ఉపరాష్ట్రపతికి పెద్దగా ప్రాధాన్యత అన్నది ఉండదు. అయినప్పటికీ కూడా ఈయనకు ఉన్నటువంటి మేధస్సు వల్ల ఉపరాష్ట్రపతులలో చాలా గొప్పవాడు అనేటటువంటి పేరు సాధించినాడు.
Students, listen carefully.
ఈయన 10 సంవత్సరాలు భారత ఉపరాష్ట్రపతిగా ఉన్న తర్వాత 1962లో ఈయన మళ్ళీ రాష్ట్రపతిగా ఈయనకు అవకాశం వచ్చింది. రాష్ట్రపతిగా అవకాశం వచ్చిన సమయంలో ఈయన అంతకు ముందు పనిచేసినటువంటి, అంటే ఈయన జనరల్గా ఏమంటున్నామంటే మనం అందరం కూడా సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయ దినోత్సవం చేస్తున్నాం కాబట్టి ఉపాధ్యాయుడు ఏమో అనుకుంటున్నాం అందరము. ఈయన టీచర్ అయితే కాదు, చాలా మందికి తెలియకపోవచ్చు, ఈయన టీచర్ కాదు. ఈయన ఫస్ట్ స్టార్టింగే మద్రాసులో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాయిన్ అయినాడు. మామూలుగా ఏమంటామంటే మనము స్కూల్లో పనిచేస్తే టీచర్ అంటాం, కాలేజీలో పనిచేస్తే లెక్చరర్ అంటాం, యూనివర్సిటీలో పనిచేస్తే ప్రొఫెసర్ అంటాం. ఈయన బాధ్యతలంతా కూడా ఈయన ప్రొఫెసర్ గానే ఉన్నాడు. ఈయన అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి ప్రొఫెసర్. ఇంకొకటి, ఈయన భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తులలో అగ్రగణ్యుడు. ఎందుకంటే హార్వర్డ్ యూనివర్సిటీలో ఈయన ప్రొఫెసర్ గా పనిచేసినాడు. తర్వాత మన ఆంధ్ర యూనివర్సిటీకి vice Chancellor గా కూడా పనిచేయడం జరిగింది.
Students, listen.
అయితే ఈయన 1962లో రాష్ట్రపతిగా ఉన్న సమయంలోన కొంతమంది విద్యార్థులు, ఈయన స్నేహితులు వెళ్ళి ఈయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వెళ్ళినప్పుడు, నేను నా జన్మదినం జరుపుకోవడం కంటే కూడా నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణము నా ఉపాధ్యాయులే కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా పుట్టినరోజుని అంటే వాళ్ళకి మనము వాళ్ళకి ఒక కేటాయిస్తే, అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే నేను ఎంతో సంతోషిస్తాను అని చెప్పడం వల్ల మనము 1962 నుంచి ఉపాధ్యాయ దినోత్సవం అన్నది జరుపుతున్నాం. మామూలుగా గురువు గురించి చెప్పేటప్పుడు మనకి సోక్రటీస్ ఒక మాట అంటాడు, అంటే నేను బోధించను ఆలోచింపజేస్తాను అంటాడు సోక్రటీస్. అంటే వీళ్ళు గ్రీకు తత్వవేత్తలు, వీళ్ళంతా కూడా ఫిలాసఫర్స్. అంటే ఏంది, నేను బోధించను ఆలోచింపజేస్తానంటే మామూలు జనరల్గా మనము ఉపాధ్యాయుడు అనేవాడు బోధిస్తాడు. ఉత్తమ ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా ఆలోచింపజేస్తాడు. అంటే విద్యార్థుల ఆసక్తికి అనుగుణంగా ఉపాధ్యాయులు పనిచేసినప్పుడే, అంటే విద్యార్థులు ఏ సబ్జెక్ట్, ఇప్పుడు మనం 6 సబ్జెక్టులు తీసుకున్నప్పుడు 6 సబ్జెక్టులలో అందరూ గొప్ప వాళ్ళు కాలేరు. మనకు శ్రీనివాస రామానుజన్ అనేటటువంటి ఒక గొప్ప గణిత మేధావి ఉన్నాడు. ఆయన గణితంలో టాపరు, మిగతా సబ్జెక్టులలో టాపర్ కాలేకపోయినాడు. కాకపోతే ఈరోజు ప్రపంచం గర్వించదగ్గటువంటి గణిత మేధావి. ఆయన గణిత మేధావిని గుర్తించింది ఎవరు? ఒక ఉపాధ్యాయుడు. కాబట్టి మనము విద్యార్థులలో ఉన్నటువంటి మనం వాళ్ళ ఆసక్తులను గమనించి వాళ్ళకి విద్యతో పాటు వాళ్ళు ఏ రంగంలో అభివృద్ధి చెందుతారో మనం వాళ్ళకి అంటే వాళ్ళని మోటివేషన్ చేసినప్పుడే ఉపాధ్యాయుల బాధ్యత అనేది సంపూర్ణంగా తీరినట్టు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కరెస్పాండెంట్ గారికి, పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
Correspondent sir, Joint Secretary sir, and our academic advisors. First of all, I will wish you a happy Teachers' Day. Why we are celebrating the Teachers' Day? Do you have any idea about this? The birth anniversary of Sarvepalli Radhakrishnan. So already our academic advisor sir, both they said, and our joint secretary, they said about the importance of Teachers' Day. So what the teachers are they are doing, you tell me first. So everybody listening what I'm saying? Not listening, right? What is the importance? They are teaching to you. They are teaching only subjects? No, they are teaching the values. They are teaching the values, subject, and how to behave in society also. So all teachers, we will be compared to like a candle. The candle, it will be consumes and it will give the lights for others. That means our students, right? Do you know? So all are saying about the Sarvepalli Radhakrishnan. Okay, you know who is the woman teacher? Who is the woman teacher? First woman teacher? Do you have any idea about her? ఎవరికన్నా first women teacher గురించి తెలుసా? ఎవరు మహిళా ఉపాధ్యాయురాలు ఫస్ట్? ఎవరు ఆమె? Teachers? Anybody knows? Savitribai Phule. Our sir said here only. Who is she? She is the first women teacher. మీకు తెలుసా, ఆమె పూణేలో ఉన్నప్పుడు తన భర్త తాను ఒక రూమ్ లో, అంటే వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము స్కూల్స్ పెడతామని అంటే వాళ్ళు ఏమని అన్నారంటే, వద్దు, ఆడవాళ్ళు పెట్టకూడదు, ఆడవాళ్ళు బయటికి పోకూడదు అని అన్నారు. అప్పుడు జ్యోతిబా జ్యోతిరావు పూలే తన భర్త అన్నమాట, సావిత్రిబాయి పూలే యొక్క భర్త. సరే, మనము మన పెద్దవాళ్ళు మన మాట వినడం లేదు, మనం స్కూల్ పెడదాం, మనం ఏదో ఒకటి టీచ్ చేద్దామని చెప్పి వాళ్ళు బయటకు వచ్చేసారు. తర్వాత వాళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. ఎవరు? సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. అప్పుడు ఆమె ఉంది కదా, సావిత్రిబాయి పూలే అని అంటున్నాం కదా, ఆమె వీధిలోకి వస్తే అందరూ పెండ నీళ్లు కలిపి ముఖం మీద వేసేవాళ్ళంట. Do you know? Do you know? ఆమె వీధిలోకి వస్తే పెండ నీళ్లు తీసుకొని ముఖం మీద వేసేవాళ్ళంట. మీరేంటి సమాజాన్ని మార్చడం ఏంటి, మీరేంటి ఇవన్నీ చేయడం ఏంటి అని. ఖచ్చితంగా ఆ రోజు ఆమె సావిత్రిబాయి పూలే ఖచ్చితంగా వాళ్ళు ఒక 2 సార్లు 3 సార్లు అలాగే చేస్తే మూడోసారి తన హ్యాండ్ లో ఒక శారీ పెట్టుకునేదంట. స్కూల్ కి వెళ్ళిన వెంటనే మళ్ళీ ఆ శారీ చేంజ్ చేసుకొని మళ్ళీ తన పిల్లలకి చెప్పేదంట. తనకి చదువు అంటే అంత ఇష్టం. సో ఎంతో మంది సాక్రిఫైసెస్ చేశారు. మనము ఒక మంచి పొజిషన్ లో ఉండడానికి కారణమైన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. సో నేను ఇక్కడ ఉండడానికి కారణం కూడా చాలా మంది టీచర్స్ ఉన్నారు. సో నేను ఎస్పెషల్లీ మా ట్యూషన్ సార్ గురించి ఎక్కువ చెప్తాను, ఎందుకంటే ఆ సారే మమ్మల్ని ఎక్కువ ఎంకరేజ్ చేశారు కాబట్టి. సంజీవయ్య నగర్ లో ఉండేటటువంటి వెంకటస్వామి సార్ అంటే మాకు చాలా గురుభక్తి అన్నమాట. ఆయన కాళ్ళు ఇప్పుడు కూడా నేను కడిగి కూడా ఆ నెత్తి మీద వేసుకుంటాను నీళ్ళు. So he thought like that. So I am be here mean that credit goes to only our English sir, tuition sir, only Venkataswamy sir. So everybody, you have to become engineer, doctors, teachers, whatever you want. But who are teaching for this all means only teachers. మీరందరూ ఇంజనీరింగ్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, మంచి మంచి పొజిషన్స్ లో కూడా ఉండొచ్చు. వీళ్ళందరినీ మార్చేటటువంటి ఒకే ఒకరు ఎవరంటే teachers. So first of all, nowadays they are not giving the respect to the teacher. First we have to respect to the teachers. Okay, thank you.
So వేదికను అలంకరించిన కరెస్పాండెంట్ శాష సార్ గారికి, joint secretary Shasha, teachers day celebrate చేసుకుంటున్నాం కదా. సో టుడే ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు అనమాట. సో ఈ రోజు సెప్టెంబర్ 5th మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. సో ఈ రోజు మన స్కూల్లో, ఈ బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెయిన్ టీచర్స్లో ఉండే కొన్ని క్వాలిటీస్ చెప్తాను నేను. ఓకే, ఈ స్కూల్లో పనిచేసే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మంచి కమ్యూనికేషన్స్ ఉన్నాయి. అంటే ఒకరికొకరు అర్థం చేసుకునే క్యాపబిలిటీస్ అన్నమాట. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. సో టీచర్స్ అందరు కూడా గుడ్ కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తా ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం, ఏది నర్సరీ పిల్లల నుంచి, నర్సరీ నుంచి 7th class వరకు ఉంది కదా.
Develop కంట్రీస్లో ఏం చేస్తూ ఉంటారంటే, నర్సరీ నుంచి ఫోర్త్ స్టాండర్డ్ వరకు జస్ట్ వాళ్ళ యొక్క డిసిప్లిన్ మాత్రమే టీచ్ చేస్తూ ఉంటారు టీచర్స్. కానీ మన కంట్రీలో ఏంటంటే, నర్సరీ నుంచే పిల్లలు ఏబిసిడీస్ నేర్చుకోవాలి, టేబుల్స్ నేర్చుకోవాలి, ఆలు నేర్చుకోవాలని చెప్పి పిల్లల పైన స్ట్రెస్ చేస్తూ ఉంటారు. సో పిల్లలకు అలాంటి స్ట్రెస్ అవసరం లేదని నా ఉద్దేశం. అయితే ఏంటంటే, మనం ఈ స్కూల్లో పనిచేసే స్టాఫ్ పిల్లలందరికీ కూడా డిసిప్లిన్ నేర్పించాలి. At the same time moral values కూడా వాళ్ళు నేర్పించాలని నా యొక్క personal opinion. Thank you.
Yes, anybody? Okay, next skit by boys and girls. Sir, you please. One by one, come.
Happy morning to all. My name is B. Vishal. I am studying sixth class. My school name is Brilliant English Medium School. అర్థాలు నానార్థాలు అంటూ నవ్వుతూ నవ్విస్తూ తెలుగు భాషను తల్లి భాషగా మాకు దగ్గర చేసిన మా తెలుగు టీచర్ అంటే మాకు ఇష్టం.
Sixth class. My school name is Brilliant English Medium School. Come, sit, stand, silent అంటూ ఆర్డర్ చేస్తూ మమ్మల్ని ఆర్డర్లో ఉంచి క్రమశిక్షణ నేర్పే మా ఇంగ్లీష్ టీచర్ అంటే మాకు ఇష్టం. Thank you.
My name is B. Parmesh. I am studying seventh class. My school name is Brilliant English Medium School. Hindi అంటే లాంగ్వేజ్ కాదు, బ్రతుకు తెరువు అని నేర్పే, భవిష్యత్తు తెలిపే మా హిందీ మేడం అంటే మాకు.
My name is Likhita. I am studying sixth class. My school name is Brilliant English Medium School. చరిత్రలో కళ్ళకు కట్టిన చెబుతూ.
Happy morning to all. My name is Sadiq. My school name is Brilliant English Medium School. ఇన్ని ఇష్టాలను మాకు దగ్గర చేసే
Vahida madam got first prize. Vahida madam, please come out to the dais.
अब कुछ करिए, ओ कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, चक दे हो चक दे इंडिया। लड़ती पतंगों में, भिड़ती उमंगों में, ढूंढो तो मिल जाओगे तपता वो नींदों में रंग है सब चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए। इंडिया चक दे हो चक दे इंडिया। कुछ करिए।